కలుగుతుంది. హల్లెలూయా. ఆ రెండు వందల యాభై ఇంట్లో వండుకుంటూ కష్టపడుతూ బాధపడుతూ కన్నీటితో దుఃఖముతో వేదనతో నలిగిపోయి సోలిపోయి తగిన సమయానికి అన్నం లేక చాలా బాధలు భరించి మా కుటుంబం అందరూ మంచి ఉన్నతంగా ఉన్నారు. కానీ ఎవరు సాయం చేసేవారు లేరు. అయ్యో పాపం అనే వాళ్ళు కూడా లేరు మాకు. కానీ యేసును చూశాము. ఎవరిని చూశాము? యేసును చూశాము. నా భార్య సో ఉన్నతమైన కుటుంబంలో పుట్టినాను. వాళ్ళ మమ్మీ డాడీ ఇద్దరు గవర్నమెంట్ ఉన్నాయి. కానీ నాతో కష్టాలను భరించింది నా భార్య, బాధలు భరించినారు. ఒక్కరోజు సనగలేదు, గుంగలేదు, ఏమనలేదు, భరించినారు. ఆమె ఎంత భరిస్తూ ప్రార్థన చేస్తే నేను అంత ముందు వెళ్ళేదానికో ప్రయాణంలో నాకు ముందు. నన్ను సేవ విషయంలో ఎన్నడూ నా భార్య ఆపలేదు. రాత్రి ఒక్కతే వేసుకొని పండుకునేది నా పాప. నేను పోతే ఐదు రోజులు పది రోజులు పోయేది. అప్పుడు సెల్లులు లేవు, ఫోన్లు లేవు. హల్లెలూయా. గతించిన ఇరవై ఏడు సంవత్సరాల విషయం చెప్తున్నా మీకు. అప్పుడు సెల్లులు లేవు, ఫోన్లు లేవు, ఏమి లేవు. వెళ్ళిపోయింది నేను సేవ పరిచయంలో. అసలు ఇంట్లో ఏమున్నదో లేదు సార్ నేను గ్రహించకపోయేది. నన్ను ఎంకరేజ్ చేసింది నా భార్య. ఆ ఆమె ఎంత ఎంకరేజ్ చేస్తుంటే నేను అంత గొప్పగా వాడబడుతూ దేవుని మహిమపరిచింది. ఈరోజు ఆంధ్ర తెలంగాణ మొత్తం చుట్టుముట్టిన ఆ ప్రార్థన నా భార్య ప్రార్థన.
హల్లెలూయా. స్తోత్రం. హల్లెలూయా.
ఆమె ప్రార్థించేది, ఇది లేదు అది లేదు అని ఎన్నడూ నాకు అడగపోయేది. నన్ను ఎప్పుడు బాధ పెట్టేది కాదు. పాపం ఉన్నది, పరిశుద్ధి అని ఎన్నడూ నన్ను అడగలేదు. కానీ ఆమె దేవుని సన్నిధిలో మోకరించి కన్నీరుతో కన్నీరుతో ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ దేవునితోనే సంబంధం కలిగి ఉండేది. నన్ను ఎంకరేజ్ చేసే సేవ విషయంలో వెళ్ళిపో పరిచయం. నాకు దేవుడు ఉన్నాడు, దేవుని దూతలు ఉన్నాయని చెప్పేది నా భార్య నాతో. హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు దేవుడు ఉన్నాడు, దేవుని దూతలు ఉన్నాయని ఆమె నన్ను ఎంత కృషి చేస్తే అంత సేవలో దేవుడు వాడుకున్నాడు. కష్టాలు బాధలు అవి కొన్ని రోజులే ఉంటాయి, అవి కొన్ని రోజులే ఉంటాయి. కానీ నువ్వు భరించే వారికే దేవుడు పెడతాడు, కానీ నీకు ఎక్కువ కష్టాలు పెట్టలేదు దేవుడు.
మనం భరించే వారికే పెడతాడు కష్టాలు. ఎప్పుడు నా పిల్లల్ని ఎత్తుకొని నేను ముద్దు పెట్టుకోలేదు, నా ప్రేమను ఎన్నడూ వాళ్ళకు పంచలేదు నేను. ఇప్పుడు పాస్టర్లు అయితే ఎత్తుకుంటారు పిల్లలను, ఒక ముద్దులు కాదు. అయితే పిల్లల్ని కూడా మేము ఎట్లా అంటారు? మీరు నమ్ములు నమ్మము పోని, నేను యథార్థమే చెప్తున్నామ్మా. నేను నాకు కుళ్ళుతో ఎవరి మీద నాకు విమర్శ, ఎవరి మీద నాకు పగ లేదు. నాకు ఒక పగ ఉండేది ఒకటి, అది సైతాన్ గాడు. వాని మీద ఉంటుంది నా పగ అంతా. యుద్ధం అంతా వాని మీదే చేస్తా అంట, తొక్కుతా అంట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నేను పొద్దున వాళ్ళు లేవ ముందు వెళ్ళిపోతా, మళ్ళా వాళ్ళు పండుకున్నారు. ఎప్పుడు నేను ఆ ప్రేమను చూపించిన వాళ్ళు, ఎప్పుడు వాళ్ళని ముద్దులు పెట్టుకున్నా ఎత్తుకున్నా నేను. వాళ్ళు లేవ ముందు సేవకి వెళ్ళిపోతా, వాళ్ళు పన్నాక పదకొండున్నర రాత్రి ఇంటికి వస్తా. ఎప్పుడు ఎత్తుకుంటా, ఎప్పుడు నా పక్కకు వేసుకున్నా, ఎప్పుడు వాళ్ళని ముద్దులు పెట్టుకున్నా అని నాకు ఒక్క మాట గుర్తుకొస్తా. యెషయా గ్రంథంలో నాకన్నా ఎక్కువ నువ్వు దేన్ని ప్రేమిస్తావో అది నీ యొద్ద నుంచి తీసేస్తా. భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, నువ్వు ప్రతిదీ ప్రేమిస్తే అది నీకు దూరం అయిపోతుంది. ఆ మాట నన్ను ఒత్తిడి చేస్తుంది ఇప్పటికీ చెవులో. నాకు సో ప్రేమ ఉంటుంది భార్య, నాకు సో పిల్లలని ప్రేమ ఉంటుంది, కానీ ఈ వాక్యము నన్ను ఒత్తిడి చేసేది ఊరికే. నాకన్నా ఎక్కువ నువ్వు దేన్ని ప్రేమిస్తావో అది నీ యొద్ద నుంచి తీసేస్తా. చూడండి, కొంతమంది మంచి విలువైన వస్తువులు జాగ్రత్తతో జాగ్రత్తతో అల్మార్లో పెట్టుకుంటారు. జాగ్రత్తతో జాగ్రత్తతో అల్మార్లో పెట్టుకుంటే అది ఎప్పుడు అల్మార్ తీసినప్పుడు అదే కింద పడి పగిలిపోతుంది. మీరు గ్రహించాలి. మంచి మంచి చీరలన్నీ ఉంటాయి చూడు, ఆ చీరలు ఎలుకలు కొడతా అంటే మంచి మంచి విలువైన వస్తువులను జాగ్రత్త జాగ్రత్త అని పెట్టుకుంటాం కదా, అవే మాయమైపోతుంది. నేను ఏ రోజు ఆ నేను నాకు బట్టలు కావాలి, గిట్టలు కావాలి, ఇప్పుడు నాకు అల్మారి నిండా దుస్తులు ఉన్నాయి. రెండు జతలతో దేవుని పరిచయంలోకి వచ్చాను, సైకిల్ మీద వచ్చాను. ఈరోజు ఫుల్ బట్టలు ఇచ్చినాను. అసలు ఏం డ్రెస్ వేసుకోవాలో నాకే తెలుస్తుంది.
హల్లెలూయా.
అందరూ అంటారు, అది పాస్టర్ గారు నువ్వు యాభై ఏడు సంవత్సరాల వయసు అంటావు, ఇంత యంగుమన్గా ఉన్నావు, ఏం తింటావు అంటారు. యాభై ఏడు సంవత్సరాలు అంటున్నావు, ఇంత యంగ్గా ఉంటున్నావు, ఎప్పటికీ సేవ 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 బిజీ ఉన్నా కానీ సేవ సేవ అంటావు. అప్పుడు ఎప్పుడు తింటావయ్యా, ఎప్పుడు భార్య పిల్లలతో గడుపుతావా అంటే నేను వేసిన బట్టలు వేస్తా అంటే నా వెంబడిన పాస్టర్లు కిందికి మీదికి కిందికి మీదికి అట్లా అట్రాక్షన్ ఉంటాయి. నా బట్టలు వేసుడు, నా షూ కానీ, నా గెటాపు, నా మాట విధానం కానీ అన్ని విషయాల్లో బాగా మాట్లాడుతా ఉంటాను. వాళ్ళు వేసుకుంటారు బట్టలు, ఊగులాడుతా అంటే ఇటు ఇటు ఊగుతా అంటే అట్లా ఊగుతా అంటే ఆ షర్టుకు బయటకు ఏ షర్ట్ ఆ షర్టుతోనే నేను వేసుకొని బయటకు వెళ్ళిపోతాను. ప్రజలు నన్ను చూస్తా అంటారు, ఎక్కడ కుట్టిస్తున్నావు బ్రదర్, బాగా కుట్టిస్తావు, చాలా బాగుంది, ఇలాంటి షర్ట్లు మాకు దొరికాయి అని అంటా పట్టుకోండి. ఒక్క డ్రెస్ నేను కుట్టించలేదు, దేవుడే నాకు అన్ని సాయం చేసినాడు.
హల్లెలూయా.
ఎందుకు నువ్వు దేవుని మీద ఆధారపడాలి. ఇక్కడ వాక్యం అంటున్నది, మనుషుల నమ్ముడు కన్నా యెహోవాను ఆశ్రయించుట మేలు.
ఆమేన్.
మనల్ని మనుషుల మీద నమ్ముతారు, మనుషులను పొగుడుతా అంటారు. ఆ పొగులు నాకు ఇష్టం ఉండదు. నాది ఏంటంటే దెబ్బ అందుకుంటూనే ఉంటా, వాక్యంతో కొడతా, చేతితో కొట్టాను. హల్లెలూయా. వాక్యము మన జీవితాలను పరిశుద్ధంగా చేస్తుంది. వాక్యం మన జీవితాన్ని మార్చేస్తుంది. అట్లా ఎన్నో కష్టాలు, ఒక పక్క నిందలు, ఒక పక్క అవమానాలు, ఒక పక్క శోధనలు, ఒక పక్క పేదరికం, దరిద్ర స్థితి అనుభవించిన నేను. కానీ యేసు నిలవలేదు.
హల్లెలూయా.
యేసు గట్టిగా పట్టుకున్నాను.
హల్లెలూయా.
నువ్వు ఆశీర్వదించుదాకా నేను నిన్ను విడువనని యేసు ప్రభు పాదాలు గట్టిగా పట్టుకున్నాను.
ఆమేన్.
ఆ పాదాలు ఎప్పుడు పట్టుకున్నానో ఈ ఆశీర్వదింపబడతాను, ఇక దీవించబడుతున్నా. అసలు ఇక నన్ను ఎవరు అందుకోలేకపోతుండ్రు, ఎవరు దొరకలేకపోతున్నారు. దేవుడు ఆశీర్వదించిన రెండు వందల యాభై కిరాయి ఉన్న నన్ను ఈరోజు ఆరు వేల ఇల్లు కిరాయిలో ఉంటున్నా. ఎంత దీవించింది చెప్పండి, ఎంత దీవించి? రెండు వందల యాభై ఎకరా, ఆరు వేలు ఎకరా. అటువంటి నన్ను, ఇనుప మంచం ఉన్న నన్ను లక్ష విలువైన సామాన్లను ఇచ్చింది దేవుడు.
లక్ష విలువైన సామాన్లు వచ్చినాయి. నా ఇంట్లో టీవీ ఒక వన్ లాక్ ఉంటుంది, నాకు ఏసీ ఉంటుంది, నా వాషింగ్ మిషన్, మంచాలు, అన్ని సామాన్లు సమృద్ధిగా వచ్చినాయి. అరకిలో డేక్ష ఎక్కడ పోయిందో, కిలో డేక్ష ఎక్కడ కొట్టుకోపోయిందో కానీ సమృద్ధి స- దేవుడు ఆశీర్వదించినాడు.
ఆమేన్.
దేవుని యొక్క పాదాలు ఎప్పుడు పట్టుకున్నానో, దేవుని మాట విన్నానో, ఈ ఆశీర్వదించిన దేవుడు. రెండు వెహికల్ వచ్చింది, కొనలేదు, ఏం కొనను నేను, ఒక్క రూపాయి పెట్టుకున్నాను నేను. హల్లెలూయా. రూపాయి కొట్టు పెట్టుకున్నాను, ఎవరు నేను అడగను, ఆయన అడుగుతా, ఏసైని అడుగుతా, ఏసై నాకు తెచ్చిస్తాడు. ఎక్కడ అనుకోను. నేను నేర్చుకున్నది ఏంటంటే ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళిపోయి మోకాళ్ళ మీద ఉండి నా పరిస్థితి అంతా దేవుని చెప్పుకొని ఏడ్చి ఆయన అనుకున్నా. అడుగు ఇయ్యబడును, ఎత్తుకుని దొరుకును, తట్టులు తీయబడును, అడిగిన నీకు నేను ఇచ్చి ఉన్నా. ఇస్తాడు దేవుడు, ఇస్తాడా? అయ్యాడా? ఇలా సంఘానికి వచ్చినప్పుడు ఆమెకు ప్రార్థన చేసి నీ కుమారుడు పుడతా చెప్పి వెళ్ళిపోయినా.
రెండు సంవత్సరాల కింద చెప్పింది.
రెండు సంవత్సరాల కింద చెప్పి
బోయాజ్, శివ బోయాజ్ వాళ్ళ రాధిక.
చెప్పాను ప్రార్థన చేసి. ఈరోజు కుమారుడు పుట్టిన కానీ ఆయన ఆటోకి ఆటోకి అడుగుతాను నన్ను, గాలితో కలపడ్డావు కదా అంటాను నన్ను. అయ్యా మరి నువ్వు ప్రార్థన చేసినావు, నా కుమారుడు పుడతానని చెప్పినావు, ఒళ్ళో కుమారుడు అని చెప్పినావు, అన్నట్టుగా నీ కుమారుడు పుట్టినా అంటే లేడు. కానీ నీతో కనబడ్డావు నువ్వు పాస్టర్ అంట. నువ్వు పాస్టర్ అయితే యాత్ర అయితే కానీ మొదలు పైసలు తీసుకోరా బాబు, నేను పోతాను. మానవుని స్వభావం చూడండి, మానవుని మనసు చూడండి. దేవుడు చేసే కార్యాలు, దేవుడు చేసే అద్భుతాలు, దేవుడు చేసే ఆశీర్వాదం, దేవుడు చేసే కృపను మర్చిపోయి నువ్వు అన్యులతో ఉన్నావు అంటాను నన్ను పాస్టర్స్ అంటలేదు. అటు ఎక్కినప్పుడు మొన్న ఎక్కినండి, ఎక్కినప్పుడు అలా పైసలు ఇస్తాను, ఆయన తీసుకోవద్దు అంటలేదు, ఇస్తాను, నన్ను ఇచ్చేవాడుగా చేసింది. అది భలే నువ్వు నేను ప్రార్థన చేసిన కదా నా దగ్గర పైసలు తీసుకుంటున్నాను అంటే నేను ఇస్తున్నా, ఇంకో పది రూపాయలు ఎక్కువ తీసుకుంటారు అంట. ముప్పై రూపాయలకి వచ్చే పురుషం మనిషి నలభై తీసుకోవాలని చెప్పిన డిఎల్ బంగ్లా కాదు తీసుకోవాలి.
కంటే మనం ఇచ్చేవారుగానే ఉండాలి. మన దేవుడు ఇచ్చేదమ్మా. నువ్వు అడుక్కుంటున్నావంటే ఈ ప్రార్థన లేదు. చెప్తున్నా, యాభై ఇరవై ఏడు సంవత్సరాలు నేను సేవకు వచ్చి ఇరవై ఏడు సంవత్సరాలు ఎవరని రూపాయలు అడగలేదు. ఎక్కడికి పోయి నాకు సాయం చేయాలి, వచ్చి పడుతూనే ఉంటే అలా ఎక్కువ వచ్చి అలా పడుతూనే ఉంటే పైసలు. నేను గూగుల్ పే ఫోన్ పే నంబర్ ఇచ్చి నేను ఏమని అనను. అయ్యా మీకు కొంచెం మీరు సాయం చేయాలి, మీ నంబర్ ఇవ్వండి అంటే నంబర్ ఇస్తుంటాం, అందరు వేసేస్తుంటాం. నాకు నెల ఎంత ఖర్చు ఉంటుందో అంత ఖర్చు అలా వచ్చి పడిపోతాయి. నాకు ఇవ్వమని అడగదు. ఎక్కడికో పరుగులు ఎత్తాడు, ఎక్కడో సేవకుల మీటింగ్ అంటే ఉరుకోను నేను, ఇక్కడ ఎక్కడికో ఎమ్మెల్యేలు వచ్చినట్టు ఉరుకోను, ఎక్కడికి ఎక్కడికి పరుగులు ఎత్తే అవసరం నాకు లేదు. ఉన్న స్థలంలోనే మోకరించి ఆ ప్రభువుని అడుగుతాను. ఈరోజు నువ్వు ఆ యేసును అడగమ్మా. నువ్వు ఏ సమస్యలో ఉన్నావో నాకు తెలియదు, నువ్వు ఏ బాధలో ఉన్నావో నాకు తెలియదు, నువ్వు ఏ కన్నీటితో వేదనతో ఉన్నావో నాకు తెలియదు, కానీ నువ్వు ఆ యేసును అడగాలి, ఆ ప్రభువును అడగాలి. ఆ ప్రభు ఇస్తారు నీకు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఫస్ట్ పాప పుట్టింది, ఐదు సంవత్సరాల వరకు కాన్పు లేదు నాకు. మా బలగము బంధువుల పక్షులు పోతే ఒకటే బిడ్డ, ఒకటే బిడ్డ, ఒకటే బిడ్డ అని అందరూ ఊరికే పాట పాడేది. మా పాప కిలంబాబు పుట్టింది, డాక్టర్లు బతకదని చెప్పింది. కిలంబాబు పుట్టింది. మా బంధువులు వచ్చి ఏమంటుంది కదా, మీరు ఏం పాపం చేస్తున్నావు అట్లా పుట్టిందంటే. కానీ ప్రభు దగ్గర ఆ పాపను ఎత్తుకొని ప్రార్థన చేశాను. ఈరోజు నా అంత పర్సనాలిటీ అయిపోయింది. ఈరోజు ఎంపీఏ చేస్తుంది మా పాప. కిలంబాబు చనిపోతున్న పాప, అందరూ అయిపోయింది అయిపోయింది అన్న పాప ఈరోజు ఎంపీఏ చదువుతుంది నా బిడ్డ. సేమ్ నా పర్సనాలిటీ నాలాగా ఉండిపోయింది. ఎంత గొప్ప దేవుడు అమ్మా. దేవునికి ఏమి రుణం తీరుస్తా నేను? అసలు నేను ఏమి చేసినా వేస్తే నా ప్రభు చేసే అద్భుతం. కిలంబా పాపను బతికించిండు. ఆ తర్వాత ప్రార్థన చేస్తున్నాం. ఐదు సంవత్సరాల తర్వాత ఐదు కిలోల వజన్తో పుట్టిన బాబు.
ఆపరేషన్ లేదు, లోకానుసారంలాగా ఆపరేషన్ చేసే అవసరం లేదని ప్రార్థన చేశాను. నా భార్య మీద కత్తి పడద్దని ప్రార్థన చేశాను. డాక్టర్లు అంటున్నారు, బా లోపల బాబు బా వేటుగా ఉన్నారు, ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చేయాలి అంటున్నారు. కానీ నా దేవుడు నార్మల్ డెలివరీతోనే దేవుడు అప్పగించినాడు. ఐదు కిలోల వజన్ నా బాబు. ఫస్ట్ ఎంత దుఃఖపడ్డాయి కిలంబా పుట్టినప్పుడు చాలా దుఃఖపడ్డా, అవమానాలు పడ్డా, నిలబడు. కానీ సెకండ్లో దేవుడు గొప్ప బహుమానంతో ఐదు కిలోల బాబు ఇచ్చాడు. ఇప్పుడు ఆ బాబు ఇరవై రెండు సంవత్సరాలు నాలాగానే పర్సనల్ ఉంటున్నాడు నా బాబు.